హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel VGRS Telugu vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు కూడా బాగుండాలని దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఈరోజు వ్లాగ్లో ఒక మంచి ఫేస్ ప్యాక్ అయితే నేను చూపిస్తానండి. సో చాలా బాగుంటుంది ఫేస్కి అయితే. సో ఈరోజు ఉదయాన్నే టిఫిన్ పని అంతా అయిపోయిందండి. టిఫిన్ వచ్చేసి దోశకేసాను, దోశలు అయితే వేసిచ్చాను. సో టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం వంటకైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. సో ఒక పక్కనైతే పప్పు కడిగి పెట్టాను. ఈరోజు బీరకాయ మామిడికాయ వేసి పప్పు అయితే చేస్తున్నానండి. సో అదే బీరకాయ మామిడికాయ వేసి కొంచెం పచ్చడి కూడా చేస్తున్నానండి. సో నాకైతే కొంచెం బాగా తలనొప్పి అనిపించిందండి. అందుకనేసి ఫస్ట్ బియ్యం కడిగేసి పెట్టానండి. పెట్టిన తర్వాత ఇంకా అవి దించి పక్కన పెట్టేసి ఇంకా కొంచెం కాఫీ అయితే కలుపుకుందామని చెప్పి పాలు పెట్టుకున్నాను. ఇంకా కొద్దిగా కాఫీ అయితే కలుపుకొని ఇంకా కాఫీ తాగేసి తర్వాత అయితే ఇంకా మిగతా పనులు చూసుకుందాంలే అని చెప్పేసి ముందుగా కాఫీ అయితే పెట్టుకుంటున్నానండి. సో కాఫీ కాగిపోయినాయి. ఇంకా చున్నీతో తీస్తున్నారు ఏంటనుకుంటున్నారా? ఆ క్లాత్ బయట ఆరబెట్టానండి. అంటే కొంచెం తడిచిపోయినాయండి, పిల్లలు ఆడుకుంటా నీళ్లు తాగుతా వాళ్ళు తీసుకుంటా అట్లా నీళ్లు పోసేసారు. సో అందుకని బయట ఆరబెట్టేశాను. ఇంకా సమయానికి ఏది దొరకలేదు, అందుకని చున్నీతో దించాను. సో ఇంకా కాఫీ కలుపుకొని ఫస్ట్ కాఫీ తాగేసి ఇంకా ఒక సైడ్ అయితే అన్నంకి పెట్టేశాను. అన్నం ఉడికిపోయేలోపు ఇంకా కూరకి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకుంటానండి కాఫీ తాగేసి. సో వంట వీడియోస్ అంటే ఏం లేవండి, అందరికీ తెలిసిన వంటలే కదా, అందుకని నేను ఈ మధ్య సరిగా వంట వీడియోస్ ఏం పెట్టట్లేదు. ఇంకా టైంతో పని లేకుండా కాఫీ తాగే అలవాటు ఎవరికి ఉందండి? నాకైతే ఎప్పుడైనా బుద్ధి పుట్టింది అంటే కాఫీ కలుపుకొని తాగేస్తానండి, ఈ టైం అనే ఏం లేదు. సో అది కూడా ఒక రకంగా మంచిది కాదు. సో కానీ అలవాటైన ప్రాణం కదా, అప్పుడప్పుడు తాగాలనిపిస్తుంది. అందులోనూ కొంచెం తలనొప్పి వచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా కాఫీ పడాల్సిందే అండి, లేకపోతే అసలు తల పని చేయదు అట్లా అనిపిస్తుంది నాకైతే. సో అందుకనేసి అప్పుడప్పుడు ఇలాగా, డైలీ కాదండి. సో మనీ ప్లాంట్ అయితే కొమ్మలన్నీ బాగా వచ్చేసాయండి. ఇంతకుముందు ఈ మనీ ప్లాంట్ కోసం నేను ఎంత కష్టపడ్డానండి అది బ్రతికించుకునేదానికి. సో ఇప్పుడైతే కొమ్మలు బాగా వచ్చేసాయి. అందులో కొన్ని కొమ్మలు అయితే తుంచేసాను. ఇక్కడ స్టవ్ దగ్గర పెడదాం బాగుంటుంది షోగా చూసేదానికని. సో కొన్ని కొమ్మలు అయితే కట్ చేసి ఇట్లా గ్లాస్లో వాటర్ వేసేసి అలా పెట్టాను.
ఫస్ట్ అయితే స్టవ్ దగ్గర పెట్టానండి. కానీ స్టవ్ దగ్గర పెడితే ఇంకా అంటే మనం వంట చేసేటప్పుడు ఆ వేడి అనేది ఆ మొక్కకు తగులుతుంటుంది కదా, మొక్క పాడైపోద్దని చెప్పేసి ఇంకా దాన్ని తీసేసి మళ్ళీ ఇక్కడ పక్కన స్టాండ్ ఉంది కదా, ఆ స్టాండ్లో అయితే సెట్ చేశాను. సో ఇదంతా చేసిన తర్వాత ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇంటిని అందంగా మార్చాలన్నా ఆడవాళ్లే, అసహ్యంగా పెట్టాలన్నా కూడా ఆడవాళ్లేనండి. సో ఒక్కరోజు ఎక్కడ పనులు అక్కడ వదిలేసి ఖాళీగా కూర్చున్నామంటే చాలు, ఇల్లు చూడడానికి భయంకరంగా అనిపిస్తుంది. అదే ఒక 10 నిమిషాలు మనవి కాదు, ఒక గంట మంది కాదు అనుకొని ఇంట్లో పని చేసేసుకున్నామా, ప్రాణం ప్రశాంతంగా ఉంటుంది, ఇల్లు ప్రశాంతంగా ఉంటుందండి. ఎక్కడ వస్తువులు అక్కడ ఎక్కడ చిందరవందరగా పడేస్తే చూసేదానికి అసహ్యంగా ఉంటుంది కదా. సో అది మనీ ప్లాంట్ అలా పెట్టాను కదా, అక్కడ ఆ ప్లేస్ వరకు చూసేదానికి చూడండి ఎంత బాగుందో. సో మనీ ప్లాంట్ చూడండి బాగా అల్లుకునేసింది. ఇంకా ఒక కొమ్మ పక్కకు ఉందండి, దాన్ని కూడా కట్ చేసి వేరే దానిలో వేద్దామని పక్కకు పెట్టాను. మందారం చెట్టు మీద అయితే పెట్టాను దానికి, అంటే కొమ్మ అల్లుకుంటా ఉంది అది. ఇంకా పైకి వచ్చిన కొమ్మలు అనేసి ఒక అదే వైర్ కట్టేసి కొంచెం పైకి ఇలా కట్టేశాను, పైకి గోడ పైకి అల్లుకునే విధంగా వాకిట్లోకి. సో మన ఇంట్లో అయితే ఇంకా మిరప చెట్లు అయితే 2 మొక్కలు ఉంటే వేసానండి. సో అవి నేను బ్రతకమనుకున్నాను, కానీ బాగా బతికాయండి. బాగా వచ్చేసి చెట్టు కాయ కూడా వచ్చింది. ఇంకా అదైతే మీకు చూపిస్తున్నాను. ఏదైనా సరే మన ఇంట్లో మనం వేసుకున్నది ఒకటి వచ్చింది అంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా. సో మిరప చెట్టుకైతే అంటే ఇంతకుముందు వీడియోస్లో, పాత వీడియోస్లో టమాటా చెట్టు వేసానండి. అప్పుడు ఆ టమాటా చెట్టుకైతే ఎన్ని కాయలు వచ్చాయో. సో అప్పుడు మిరప చెట్లు కూడా చాలా వేసాను, కానీ ఎన్ని మిరప చెట్లు వేసినా ఒక్కటి కూడా బ్రతకలేదండి. ఈసారి అసలు టమాటా చెట్టు ఒక్కటి కూడా వేయలేదు. ఈ మిరప చెట్టు అది కూడా నేను వేసింది కాదు, కిందింటి వాళ్ళు మిరపకాయలు ఎండబెట్టేసుకొని ఇంకా అవి అంటే మిరపకాయలు ఎత్తుకోపోయేటప్పుడు ఆ అడుగు కొంచెం విత్తనాలు ఉంటాయి కదా, అవి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతే అవి నేను చిమ్మేసి ఆ చెట్లో వేసాను. అవి బ్రతికి అట్లా మొక్కలు వచ్చాయి. సో వాటికి ఇప్పుడు కాయలు వస్తున్నాయండి. ఇంకా సో దానికి మళ్ళీ ఒక తొట్టి తీసుకొచ్చేసి ఆ చెట్టుని కొంచెం బాగా వేయాలి. సో వంట అయిపోయిందండి. వంట చెప్పాను కదా, బీరకాయ మామిడికాయ పప్పు, అదే బీరకాయ మామిడికాయ పచ్చడి చేశాను. సో ఈరోజు అయితే ఫేస్ ప్యాక్ చూపిస్తానని చెప్పాను కదా. సో చూడండి, రైసు పాలు అండి. పాలల్లో రైస్ వేసేసి బాగా ఉడికించేసేసుకోవాలి మెత్తగా. వారానికి సరిపడా చేసుకుంటే మళ్ళీ ఒక వారానికి చేసుకోవచ్చండి. ఎక్కువగా చేసి పెట్టుకున్నా కూడా పాడైపోద్ది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా పాడైపోద్దండి. 1 వీక్ సరిపడా చేసుకుంటే బాగుంటుంది. సో చాలా బాగుంటుందండి, ఫేస్ భలే గ్లోగా ఉంటుంది. మనకి కలర్ అనే కాదండి, కలర్ కాకుండా మన అంటే ఫేస్ కూడా బాగా బ్రైట్గా అనిపించాలి కదా. ఫేస్ బ్రైట్గా లేకుండా ఎంత కలర్ ఉన్నా ఏముంటుందండి, బాగుంటుంది కదా. సో ఇదైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లో పాలు అయితే వేసేసి మెత్తగా ఉడికించేసేసుకోవాలి. మనకి ఎంత రైస్ కావాలో అంత తీసుకొని సో ఉడికించుకొని, ఇంట్లో కలవందండి ఇది, అంటే ఇంట్లో చెట్టుకి తీసింది, ఫ్రెష్గా అప్పటికప్పుడు తీసుకొని వేసుకుంటే బాగుంటుందండి. అంటే ఒక 2 కొమ్మలదైతే తీసాను. సో అది వేసేసి మెత్తగా మిక్సీ అయితే చేసేసుకోవాలండి. ఇది మిక్సీ పట్టిన తర్వాత మనకి ఒక క్రీమ్ లాగా వస్తుందండి. వైట్ క్రీమ్ మనం యూస్ చేస్తాం కదా, అలాగా వైట్ క్రీమ్ లాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇందులో కావాలి అనుకుంటే ఒక 2 బాదం పప్పు కూడా ముందుగా నానబెట్టి వేసుకోవచ్చండి. అదేవిధంగా పసుపు కొమ్ములు ఉంటాయి కదా, అది కూడా కొంచెం పొడి చేసేసి వేసేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు, కొంచెం కలర్ మారుతుంది. సో నేనైతే ఇలాగే చేస్తాను, ఇంకా అది కూడా ఒక్కొక్కసారి చేసుకుంటానండి. సో ఈరోజు అయితే నా దగ్గర పసుపు కొమ్ములు లేవు, అందుకని ఇంకా అవి 2 వేయలేదు. సో ఈ క్రీమ్ కానీ యూస్ చేసి చూడండి, ఖచ్చితంగా ఒక 3 డేస్లోనే రిజల్ట్ తెలుస్తుందండి. చాలా నీట్గా వస్తుందండి ఫేసు. సో ట్రై చేయండి. ముఖం మీద నల్ల మచ్చలు ఉంటే పోతాయండి, చిన్న చిన్న గుల్లలు అటువంటి ఏవి రావు, మొటాలు అటువంటి ఏం రావు. గ్లాసీ స్కిన్ అంటారు కదా, ఆ టైప్లో వస్తుందండి. చాలా బ్రైట్గా ఉంటుంది ఫేస్ అయితే. సో ఇది చేసిన తర్వాత నా హ్యాండ్ మీద అయితే మీకు కొంచెం అది పెట్టి చూపిస్తాను. సో ఎలా ఉంటుందో మీకు లైవ్లో రిజల్ట్ తెలుస్తుంది. సో క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇదైతే ఒక 1 వీక్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. తర్వాత మళ్ళీ 1 వీక్ ఇంకోసారి చేసుకుంటాను. ఫేస్ అయితే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. సో చూడండి నా హ్యాండ్ మీద అయితే క్రీమ్ పెట్టి చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో మనకి. సో వందలు వందలు పెట్టి బయట కొనే కంటే ఇలా ఇంట్లో సింపుల్గా ఒక 3 ఇంగ్రీడియంట్స్ తోటి చాలా సింపుల్గా మంచి ఫేస్ ప్యాక్ అయితే అవుతుందండి. సో ఇలా అయితే ట్రై చేయండి. సో చూడండి, మనం అదే మన ఫేస్ పైన పెడితే అది ఒక్కొక్క మన క్రీమ్ యూస్ చేస్తున్నామని కూడా తెలియదండి. పూసేసుకొని ఒక 10 నిమిషాలు ఆరనిచ్చేసేసి కడిగేసుకోవడమే. ఎంత బాగుంటుందో చూడండి. నేను అయితే హ్యాండ్కి పెట్టాను కదా, వాష్ చేసి చూపిస్తాను. చూడండి ఆ హ్యాండ్కి ఈ హ్యాండ్కి ఎంత డిఫరెంట్ ఉందో, చాలా స్మూత్గా అయిపోతుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. సో ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.